थैंक यू सर अलाजे ఒకలా అదేవిధంగా సార్ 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 అదేవిధంగా ఆరు పాయింట్ ఐదు ఎకరాలు మీ అందరి ప్రోద్బలంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇక్కడ మనకి సైట్ ఇవ్వటం జరిగింది రాబోయే రోజుల్లో ఇక్కడ స్మృతివనం ఎలా ఉండబోతూ ఉంది విగ్రహం ఎలా ఉండబోతుంది అద్భుతమైన ఆడిటోరియం ఎలా ఉండబోతూ ఉందో ఒక్కసారి మీ అందరి కడతరతో వీడియో లాంచ్ అయిపోతూ ఉన్నాం ప్లీజ్ ఎంతో అద్భుతంగా చరిత్రను సృష్టించే విధంగా రూపించు రూపొందించబోతు ఉన్నారు మరి ఈ సందర్భంగా పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం అభివృద్ధి పట్ల అచంచలమైనటువంటి నిబద్ధత కలిగిన ప్రజాశీల ఆలోచనవంతుడు అవకాశాలు సృష్టించడం లక్ష్యంగా నైపుణ్యాలు పెంపొందించడం కర్తవ్యంగా టెక్నాలజీని ప్రతి ఇంటికి చేరవేయడం సంకల్పంగా మేధోసతతో మరి కూడినటువంటి మేనేజ్మెంట్తో నైపుణ్యాలు కలిగినటువంటి వ్యక్తి ప్రపంచాన్ని అలరించినటువంటి లీడర్షిప్ ఆంధ్రప్రదేశ్ను డిజిటల్ పటంలో అగ్రస్థానంలో నిలబెట్టేటటువంటి ధ్యేయం మన గౌరవ మంత్రివర్యులు గారు నిలు నారా లోకేష్ గారు విద్య ఐటీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మరియు రియల్ టైమ్ గవర్నెన్స్ గౌరవనీయులు నారా లోకేష్ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మీ అందరి కరథాలతో మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం ప్రకాష్ ఆర్ట్స్ నుంచి సుబ్బారావు గారు పెద్దలు యాభై లక్షలు డొనేట్ చేస్తూ ఉన్నారు మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహం ఆడిటోరియం మ్యూజియం మరియు స్మృతి వనం శంకుస్థాపన మహోత్సవ వేడుకలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి వారి చేతుల మీదుగా భూమి పూజ కూడా చేయడం జరిగింది ఈ సందర్భంగా మన యువ లీడర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ మీ అందరి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం ప్లీజ్ ఇప్పటికీ ఇక్కడ ఎక్కువ రాజకీయాలు కూర్చో కూర్చోనా ప్రశాంతంగా కంగారు ఎక్కువ మా రాకేష్ గారికి విగ్రహం ఏర్పాటు చేయాలి మ్యూజియం కట్టాలి కన్వెన్షన్ సెంటర్ పూర్తి చేయాలి స్వామి దీనికే కంగారు పడితే ఎట్లా వాస్వి మాతాకి వేదికమైన ఉన్న పెద్దలు భరత్ గారికి నారాయణ గారికి శ్రావణన్నకి శ్రీనివాస్ అన్నకి సోమ్ శెట్టి గారికి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ దొంది రాకేష్ గారికి అదేవిధంగా ప్రకాష్ హాత్ సుబ్బారావు గారికి కేపిసి అనిల్ గారికి డబుల్ హాత్ శ్యామ్ గారికి పి కృష్ణప్రసాద్ గారికి మస్తాన్ రావు గారికి యేసు గంగాధర్ గారికి రామకృష్ణ గారికి వాసుదేవరావు గారికి ఈ సమావేశానికి పెద్ద ఎత్తున విచ్చేసిన ఆర్య వయసు సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు మహాత్మాగాంధీ గారు మహాత్మాగాంధీ గారు దేశానికి స్వాతంత్రం సాధిస్తే పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతి కోసం గుర్తింపు సాధించిన వ్యక్తి గాంధీ తాత గారిని మనం ఫాదర్ ఆఫ్ నేషన్ అంటే పొట్టి శ్రీరాములు గారు ఫాదర్ ఆఫ్ లింగిస్టిక్ స్టేట్స్ అంటారు కొన్ని దీపాలు వెలుతురిస్తాయి కానీ కొన్ని దీపాలు దారి చూపిస్తాయి ప్రాణ త్యాగాలు చేసి కోట్లాది మంది తెలుగు ప్రజల కోసం దారి చూపించిన దీపం పొట్టి శ్రీరాములు గారు ఈరోజు ఆయన యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఏర్పాటు కోసం మనందరం శంకుస్థాపన చేసినందుకు వచ్చాం విగ్రహంతో పాటు ఆడిటోరియం మెమోరియల్ మ్యూజియం మినీ థియేటర్ ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల్లో మన అమరావతి ప్రజా రాజధానిలో ఏర్పాటు చేసుకునేదానికి మనందరం ఇక్కడ విచ్చేసాం రాకేష్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నాడు నేను ఇచ్చిన టార్గెట్ అంటే ఆయనే ఆయన టార్గెట్ ఇచ్చుకున్నారు కేవలం విగ్రహం ఏర్పాటు చేస్తామని అది కుదరదు రాకేష్ కావాలంటే ఇంకొక ఆరు ఎనిమిది నెలలు ఎక్కువ టైం తీసుకోండి కానీ మొత్తం ప్రాజెక్ట్ పూర్తి చేసే బాధ్యత మనం తీసుకోవాలని ఈ సభా ముఖంగా ఆయన కోరుతున్నాం యాభై ఎనిమిది అడుగుల విగ్రహం ఎందుకని మనందరం అనుకోవచ్చు దాని వెనకాల ఒక చరిత్ర అనేది ఉంది పొట్టి శ్రీరాములు గారు భాష ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరహార దీక్ష చేసిన వారు ఆయన ప్రాణ త్యాగాల వలనే ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పడింది దానితో పాటు నెహ్రూ గారు ఫజల్ అలీ కమిషన్ ఏర్పాటు చేశారు ఆ కమిషన్ వల్ల తమిళనాడు కేరళ కర్ణాటక మహారాష్ట్ర గుజరాత్ రాష్ట్రాలు కూడా ఏర్పడినాయి అంటే ఒక పొట్టి శ్రీరాములు గారి త్యాగం వలన ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు భాష ప్రయుక్త రాష్ట్రాలు మన దేశంలో ఏర్పడినాయని ఒక్కసారి మనందరం గుర్తుపెట్టుకోవాలి ఆయన అమర నిరహార దీక్ష వలన దేశ రాజకీయాల్లోనే వీళ్ళు మార్పులు వచ్చినాయి పొట్టి శ్రీరాములు గారు కేవలం భాష ప్రయుక్త రాష్ట్రాల కోసమే పోరాడలేదు సమాజంలో ఏ మార్పు అయితే నాశించారో దానికోసం అహర్నిశలు పోరాడిన వ్యక్తి మన దళిత సోదరులు గుడిలోకి ప్రవేశం చేయాలి ఆ అవకాశం కల్పించాలని పోరాడారు పొట్టి శ్రీరాములు గారు అంతేకాదు వివిధ సామాజిక అంశాలపై ఆయన ఐదు సార్లు నిరార దీక్ష కూడా చేశారు ఆయన ఏకంగా సాబరమతి ఆశ్రమానికి వెళ్ళి గాంధీ తాత గారి దగ్గర నుంచి అహింసని ఆయుధంగా తయారు చేసుకున్నారు గాంధీ తాతనే చెప్పారు పొట్టి శ్రీరాము లాంటి పది మంది ఉంటే చాలు భారతదేశానికి స్వాతంత్రం ఒక్క సంవత్సరంలోనే వచ్చేదని నాలాంటి చాలామంది అంటే మా జనరేషన్లో చాలామంది వారు పుట్టి శ్రీరాములు గారి గురించి మేము మా టెక్స్ట్ బుక్స్లో చదువుకుంటాం ఎంతో ఎగ్జామ్స్లో మార్కులు రావాలని చదువుకుంటాం కానీ దాని వెనకాల ఎంత ఆలోచన ఉంది ఆయన చేసిన కార్యక్రమాల వెనకాల ఎంత త్యాగం ఉందో మనందరం చూడం మనం చాలా నేర్చుకోవాలి నమ్మకున్న సిద్ధాంతం కోసం ఆయన జీవితం పోగొట్టుకున్న వ్యక్తి ఈరోజు ఒక మార్కు తక్కువ వస్తే ఆత్మహత్యలు చేసుకునే రోజులు లేంటే జీవితంలో ఒక ఎదురు దెబ్బ తగిలితే కుంగిపోయే రోజు పుట్టి శ్రీరాముల గారి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఒక పట్టుదల ఒక కమిట్మెంట్ ఏమైనా సాధించాలనుకుంటే మనం తొలి అడిగేస్తే సమాజం మొత్తం మనతో వస్తుంది మనందరం ఈరోజు ఒక వీడియో చూసాం ఆ వీడియోలో చాలా స్పష్టంగా పొట్టి శ్రీరాములు గారి దీక్ష వచ్చినప్పుడు చాలామంది రాలేదు కానీ ఎప్పుడైతే ఆయన ఆరోగ్యం క్షీణిస్తూ మొదలుపెట్టిందో ముప్పై రోజుల నుంచి పెద్ద ఎత్తున మొత్తం ఆంధ్ర రాష్ట్రం ఆయన వెనకాల నడిచింది చివరికి అంత్యక్రియలు కూడా ఎవరిని రానియకుండా చేస్తే ఆనాటి పెద్దవాళ్ళు వెళ్ళి చేసే పరిస్థితి ఇన్ని దశాబ్దాలైనా ఈరోజు మనం ఆయన గుర్తు చేసుకుంటున్నాం అంటే ఆయన చేసిన త్యాగమని ఈ సభాముఖంగా మీ నేను తెలుపుతున్నా అందుకే మనం ఏ కార్యక్రమం చేసినా ఆయన ఒకసారి గుర్తు చేసుకుని బయటకు అడుగు పెట్టి ఇది సాధించాలనుకున్నప్పుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం అనుకుంది సాధించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను అంతేకాదు పొట్టి శ్రీరాములు గారి గురించి మాట్లాడినప్పుడు ఆర్య వయసు సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప వ్యక్తి కూడా నాకు గుర్తొస్తారు ఆయనే మన రోసయ్య తాత గారు రోసయ్య తాత ఎప్పుడైతే గవర్నర్ అయ్యారో కనీసం సంవత్సరానికి ఒకసారి ఆయనతో మాట్లాడేవాడు తాతయ్యకి నేను చెప్పాను తాతయ్య రాజకీయాల్లో లేని లోటు ఈరోజు మీరు రాజకీయాలు లేరు ఆ లోటు మాకు తెలుస్తుంది రాజకీయాలు మారిపోయినాయి మిమ్మల్ని చూసి పెరిగిన వాడిని మీరు ఎట్లయితే అసెంబ్లీలో పోరాడారో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో యుద్ధం జరుగుతుందంటే ఒక్క మాటతో అది చల్లబరిచేవారే అది మీ గొప్పతనం అది ఈరోజు రాజకీయాల్లో లేకుండా పోయిందని కూడా నేను చెప్పడం జరిగింది ఇట్లా చాలామంది రాష్ట్రం కోసం పనిచేసిన వారు వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఈ స్మృతి వనం ద్వారా మనం కేవలం వీడియోస్ ఫొటోసే కాకుండా ఒక చైర్ కూడా ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములు గారు సమాజానికి ఎలా పనిచేశారు దానిపైన పెద్ద ఎత్తున రీసెర్చ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది దానికి వేదికమైన పెద్దల సహకారం కూడా నేను కోరుతున్నా ఎందుకంటే మనం ఈరోజు వీడియో చూసాం దాంట్లో పెద్ద ఫోటోలు లేవు రాకేష్ గారు తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్ కనుక ఏఐ బాగా ఆడేశాడు ఈరోజు వీడియోలు అవన్నీ ఫోటోలు బయటికి తీసుకురాలి ఆర్కైవ్స్ నుంచి వీడియోస్ తీసుకురాలి లైబ్రరీస్ నుంచి ఆ పుస్తకాలు తీసుకొచ్చి ఇక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అయిన ఉంది స్మృతివరం కడతమే కాదు ఒక రీసెర్చ్ చైర్ అనేది ఏర్పాటు చేసి ఆయన చరిత్ర పైన రీసెర్చ్ కూడా చేయించాల్సిన బాధ్యత పైన ఉందని ఈ సభాముఖం తెలుపుకుంటూ ఆరు వయసు సోదరుల్ని నిన్న పాదయాత్రలో అనేక సార్లు కలిసినప్పుడు వాళ్ళందరూ కోరారు అమరావతిలో పుట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేయండి అని ఆనాడు నడితే పాదయాత్రలోనే హామీ ఇచ్చాను మళ్ళీ వచ్చేది ప్రజా ప్రభుత్వమే పుట్టి శ్రీరాములు గారి విగ్రహం అమరావతిలో ఏర్పాటు చేస్తామని ఇది కవి కమిట్మెంట్ మాత్రమే కాదు ఇది నాకు ఒక ఎమోషన్ చేయాలని ఒక తప్పన ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలిసిన తర్వాతనే పాదయాత్రలోనే కలిసిన తర్వాతనే ఆయన గురించి ఇంకా నేను చదువుతాం జరిగింది అందుకే ఒక ఎమోషన్తో ఈరోజు మేము అందరం పనిచేస్తున్నాం అన్ని రకాలుగా సంఘానికి మేము సహకరిస్తాం ట్రస్ట్కి మేము నిలబడతాం కలిసికట్టుగా ముందరికెళ్ళి ఎవ్వరు ఉంచిన విధంగా ఒక అద్భుతమైన స్మృతివనం మనం ఏర్పాటు చేయాలని ఈ సభాముఖం అందరు కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆర్ఏ వయసు సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు జై హింద్ జై హింద్ ధన్యవాదములు సార్ ఈ కార్యక్రమానికి విచ్చేసి శోభన చేకూర్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన యువ నాయకుల వారికి రాకేష్ గారి చేతుల మీదుగా శ్రీ దయచేసి ప్రతి ఒక్కరు కూర్చోవాలండి దయచేసి గమనించాలి ప్రతి ఒక్కరు మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి పెద్దలు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరి కరథాల ద్వారా మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం అభివృద్ధి అంటే కేవలం పుస్తకంలో ఒక పదం మాత్రమే కాదు ప్రజల జీవితాల్లో సాక్షాత్కారం అవ్వాలి అని చెప్పి నమ్మి విశ్వాసంతో ప్రజలకు విశేషమైనటువంటి సేవలు చేస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మన గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు విద్య ఐటీ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ మరియు రియల్ టైం గుడ్ గవర్నెన్స్ ని అందిస్తూ ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యుల వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం విచిస్తున్నటువంటి మంత్రులు గౌరవనీయులు నారాయణ గారికి రాకేష్ గారి చేతుల మీదుగా జ్ఞాపికను అందించడం జరుగుతుంది తదుపరి రాకేష్ గారి చేతుల మీదుగా గౌరవ మంత్రివర్యులు భరత్ గారికి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది మరి ఈ సందర్భంగా పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని తెలియజేస్తూ మరి అందరికీ కూడా చక్కటి మోటివేషన్ని అందించినటువంటి మన యువన్ లెజెండరీ లీడర్ గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి భూమి పూజ చేయటం జరిగింది మరి మరొక సంవత్సరంలో దానికంటే ముందుగానే ఈ యొక్క స్మారకం నిర్మాణం అనేది పూర్తి చేసేందుకు సిద్ధం చేస్తూ ఉన్నారు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ వారి బృందానికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవ శాసనసభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భాషకు ప్రాణత్యాగం అర్పించినటువంటి అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క కాంస్య విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు ఈ యొక్క వేదిక సిద్ధం చేసేందుకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది గౌరవ మంత్రివర్యులు వారి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం ఇంత దిగ్విజయంగా ముందుకు తీసుకొచ్చినందుకు వారి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం వారిని పంపించండి సార్ పంపించండి సార్ రిక్వెస్ట్ మహిళలను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము ఆర్యవైశ్య మహిళలు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ ఫర్ ద గ్రూప్ ఫోటో ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ ప్లీజ్ కమ్ ఫార్వర్డ్ అండి ఓన్లీ లేడీస్ను మాత్రమే గమనించాలి ఓన్లీ లేడీస్ని మాత్రమే ఆర్యవైశ్య వైశ్య మనులు రాకేష్ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము ఒక్కసారి రాకేష్ గారు సార్ ప్లీజ్ కం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో మరి ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతూ ఉంది మరి ఈరోజు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది మహిళా మనులందరూ కూడా అటువైపు నుంచి దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము స్లోగా అండి